తెలుగుదేశానికి వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు.
హ్మ్.
మొదట వైసీపీ వైపు చూశారు కదా, అంత సన్నిహితంగా ఉన్నారు కదా, ఐదేళ్ల నుంచి కూడా ఇతనికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నారు కదా.
హ్మ్. హ్మ్.
కానీ చివరికి వచ్చేటప్పటికి ప్రయోజనం ఈయన పొందాడు, కేంద్రానికి ఈయన వల్ల ప్రయోజనం ఏం లేదు కదా.
హ్మ్. అవును. హ్మ్.
మద్దతు ఇచ్చారు అంటే అందరిస్తున్నారు అక్కడ, ఈయన వల్ల అంటూ ప్రత్యేకించి ఏం లేదు.
అవును. హ్మ్.
కానీ ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం అయితే నడుపుకోగలిగాడు.
హ్మ్.
ఆర్థిక నిధులు చివరికి రెవెన్యూ లోటు బాబు అడిగినప్పుడు కూడా ఇవ్వనోళ్ళు ఈయన అడిగినప్పుడు ఇచ్చారు డబ్బులు పదివేల కోట్లు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత సహకరించిన తర్వాతన రాజకీయంగా నువ్వే ప్రయోజనం పొందబాకు, నేను మాత్రం నీకు ఐదేళ్ళు సపోర్ట్ ఉంటా లేపో అంటే రాజకీయ ప్రయోజనంగా ఇప్పుడు వాళ్ళు నీకు సపోర్ట్ చేసేది రాజకీయ ప్రయోజనాల కోసం.
హ్మ్. హ్మ్. అవును.
ఆ రాజకీయ ప్రయోజనం రానప్పుడు వాళ్ళు ఇప్పుడు అక్కడ పొత్తు పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
పొత్తు పెట్టుకున్న వాళ్ళు గెలిస్తే ఇక్కడ పొత్తు పెట్టుకోక ఈయన ఓడిపోతున్నాడు.
హ్మ్. హుహు. అంటే పొత్తు అవసరం లేదు గదా!
అంటే
ఇక్కడ. పొత్తు పెట్టుకోలేదు అది దాన్ని మిస్టేక్‌గా మనం ఎలా చూస్తాం?
పొత్తు అదే అనేది అవతలోడు జట్టు కడుతున్నప్పుడు ఆ జట్టు బలపడకుండా చూడాల్సి చూసుకోవాల్సింది రాజకీయ ఎత్తుగడ కదా.
అవసరం ఏముందని? హ్మ్. హ్మ్. అంటే అవతలోళ్ళకి ఆ బలం లేదు కాబట్టి జట్టు కట్ క కట్టాల్సిన పరిస్థితొచ్చింది.
అవును, బలం బలం ఉండుంటే గెలుస్తాడుగా, గెలవనప్పుడు ఈ మాట వస్తుంది అంటున్నా.
ఇక్కడ బలం ఉన్నప్పుడు ఎందుకు అంటున్నాను. హ్మ్. అంటే రెండు వేల పంతొమ్మిదిలో బలం ఉండబట్టే కదా! నూట యాభై ఒకటి వచ్చింది.
అక్కడ వాళ్ళు విడిపోయారు అప్పుడు అప్పుడు విడిపోయారు కాబట్టి గెలిచాడు ఈయన.
హ్మ్. అవును. హ్మ్.
కలిసి ఉంటే అప్పుడు కూడా గెలిచేవాడు కదా నా దృష్టిలో అయితే,
రెండు వేల పద్నాలుగులో కలిసున్నారు కాబట్టి ఈయన గెలవలేదు. అప్పుడు ఓడిపోయాడు.
గెలవలేదు.
హ్మ్.
అంటే ఇక్కడ ఇది చిన్న రాష్ట్రం, ఓన్లీ నూట డెబ్బై ఐదు సీట్లే.
హ్మ్. హ్మ్.
నూట డెబ్బై ఐదు సీట్లే అన్నప్పుడు పొత్తు అవసరం ఇక్కడ.
కానీ రెండు వేల పద్నాలుగుకి పంతొమ్మిదికి ఇరవై నాలుగుకి డిఫరెన్స్ ఏంటంటే ఈ మధ్యలో ఈ ఐదేళ్లు ఈయన పాలన ఎలా ఉంటదని ప్రజలు.